Hello friends, welcome back to our channel. 2024 సంవత్సరం చివరి నెల ప్రస్తుతం కొనసాగుతోంది. కానీ చాలామంది కార్ల డీలర్ల వద్ద ఇప్పటికే 2023 సంవత్సరానికి సంబంధించిన స్టాక్ ఉంది. ఈ స్టాక్ను క్లియర్ చేయడానికి డీలర్లు ఇప్పుడు ఈ వాహనాలపై అనేక ప్రయోజనాలను అందిస్తున్నారు. టాటా Harrier, Safari, Punch, Nexon, Tiago, Altroz, Tigor ఇలా అన్ని కార్లపై బంపర్ డిస్కౌంట్ ఆఫర్లు అందిస్తున్నారు. టాటా కర్వ్ కాకుండా వాహన తయారీదారులు తమ అన్ని ఐసీఈ వేరియంట్లపై ఈ ఆఫర్ను తీసుకొచ్చాయి. 3.5 లక్షల కంటే ఎక్కువ ప్రయోజనాలు 2024 డిసెంబర్లో టాటా హ్యారియర్, సఫారీపై అత్యధిక తగ్గింపు అందిస్తున్నారు. ఈ వాహనాలకు సంబంధించిన MY23 మోడల్పై 3.7 లక్షల వరకు మొత్తం ప్రయోజనాలు పొందొచ్చు. ఈ ప్రీమియం కార్లపై ఎక్స్చేంజ్ బోనస్ కూడా అందిస్తారు. ఈ టాటా కార్లలోని MY24 మోడల్పై 45,000 వరకు బెనిఫిట్లను అందజేస్తున్నారు. MY24 అంటే 2024లో తయారైన మోడల్ అని అర్థం. టాటా హ్యారియర్, సఫారీ ఈ రెండు కార్లు 2.0 లీటర్ డీజిల్ ఇంజన్తో అమరుస్తూ ఉంటారు. ఇది 170 HP పవర్ను అందిస్తుంది. ఈ కార్ల ఇంజన్తో పాటు 6 speed manual, 6 speed automatic gear box కూడా చూడొచ్చు. 5 సీట్ హ్యారియర్ ఎక్స్ షోరూమ్ ధర 14.99 లక్షల నుంచి మొదలై 25.89 లక్షల వరకు ఉంటుంది. మూడు వరుసల సఫారీ ధర 15.49 లక్షల నుంచి 26.79 లక్షల మధ్య ఉంది. టాటా నెక్సాన్పై తగ్గింపు ఆఫర్లు ఇవే. టాటా నెక్సాన్ ప్రీ ఫేస్ లిఫ్ట్ మోడల్పై 2.85 లక్షల వరకు ప్రయోజనాలు అందుబాటులో ఉంటాయి. దీని ఫేస్ లిఫ్ట్ మోడల్పై 2.10 లక్షల వరకు తగ్గింపు ఆఫర్ అందిస్తారు. టాటా నెక్సాన్ MY24 మోడల్పై 45,000 వరకు తగ్గింపు లభించనుంది. ఈ టాటా కారుకు సంబంధించి మొత్తం 100 వేరియంట్లు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. టాటా నెక్సాన్ ఎక్స్ షోరూమ్ ధర 7.99 లక్షల నుంచి మొదలై 15.80 లక్షల వరకు ఉంటుంది. దాని సిఎన్జి మోడల్పై ఎటువంటి తగ్గింపు అందుబాటులో లేదు. వీటిపై 2 లక్షల కంటే తక్కువ తగ్గింపు. టాటా టియాగో, టిగోర్లపై 2.05 లక్షల వరకు బెనిఫిట్లను అందజేస్తున్నారు. దీని MY24 మోడల్పై 25,000 నుంచి 45,000 వరకు ఆఫర్లు ఉంటాయి. అదే సమయంలో ఆల్ట్రోజ్ హ్యాచ్ బ్యాక్ 2023 మోడల్కు సంబంధించిన అన్ని వేరియంట్లపై 2.05 లక్షల వరకు ఆఫర్ కూడా అందుబాటులో ఉంది. దీని కొత్త మోడళ్లపై 60,000 వరకు ప్రయోజనాలు ఉన్నాయి. పెర్ఫార్మెన్స్ బేస్డ్ ఆల్ట్రోజ్ రేసర్పై 80,000 వరకు తగ్గింపు అందిస్తున్నారు. టాటా టిగోర్ ప్రస్తుత ధర 6 లక్షల నుంచి మొదలై 9.40 లక్షల వరకు ఉంది. టాటా టియాగో ఎక్స్ షోరూమ్ ధర 5 లక్షల నుంచి 8.75 లక్షల మధ్య ఉంటుంది. టాటా ఆల్ట్రోజ్ ఎక్స్ షోరూమ్ ధర 6.5 లక్షల నుంచి మొదలై 11.16 లక్షల వరకు ఉంటుంది. టాటా పంచ్పై డిస్కౌంట్ ఆఫర్లు. టాటా పంచ్ MY23 మోడల్పై ప్రస్తుతం 1.55 లక్షల వరకు తగ్గింపు అందిస్తున్నారు. గత నెలలో ఈ తగ్గింపు 40,000 వరకు మాత్రమే ఉంది. మరోవైపు MY24 మోడల్పై వేరియంట్లను బట్టి 20,000 వరకు ప్రయోజనాలు అందజేస్తున్నారు. టాటా పంచ్ ఎక్స్ షోరూమ్ ధర 6.13 లక్షల నుంచి మొదలై 10.15 లక్షల వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.